కార్పొరేట్ సంస్థల విజృంభణతో ఉనికి కోల్పోతున్న పంచవృత్తిదారులైన విశ్వ బ్రాహ్మణులను ఆదుకునేందుకు ప్రభుత్వం చొరవ చూపే వారి కోసం ఐదు కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చేవూరి రామస్వామి, జేసీ ప్రసాద్ కోరారు. స్థానిక గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై ఒక్క మండలాల విశ్వకర్మ సంఘాలతో కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆత్మీయ సమావేశం జిల్లా అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్టా భాస్కర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు రామస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులు రాజకీయంగా ఎదగాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో విశ్వబ్రాహ్మణులకు రాజకీయ ప్రాధాన్యత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. విశ్వబ్రాహ్మణుల ఐక్యతను దెబ్బతీసేందుకు గాను కొంతమంది కుట్రలు పన్నుతున్నారని ఆయన తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో ఏర్పడిన ఐదు వందల డెబ్బై ఒకటి బై డెబ్బై మూడు సంఘం అధ్యక్షులుగా తానే కొనసాగుతున్నానని తెలిపారు. కొంతమంది అనధికారిక వ్యక్తులు తామే అధ్యక్షులమని చెప్పుకొని సంఘాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని, అటువంటి వారి పట్ల సంఘ సభ్యులు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. విశ్వ బ్రాహ్మణుల సమస్యలపై తమ పోరాటం సాగిస్తూ సమస్యల పరిష్కారం చేయడం జరుగుతుందని తెలిపారు. కాకినాడ జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం నూతన కమిటీని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. అధ్యక్ష కార్యదర్శులుగా అత్తిలి బ్రహ్మాసి సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కర్ రావు. ఈ సమావేశంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు జేసీ ప్రసాద్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీసీ డైరెక్టర్ దార్ల శ్రీనివాస్, రాజమండ్రి విశ్వబ్రాహ్మణ సంఘం కన్వీనర్ రవిశంకర్ శ్రీను, కాకినాడ జిల్లా గౌరవ అధ్యక్షులు డవర రామారావు, ఆవుపాటి ఉమాశంకర్, అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు రమణ, వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కర్ రావు, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ శ్రీనివాసాచార్యులు, ఉపాధ్యక్షులు దానాలకోట శ్రీను, కోశాధికారి అర్జున్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడలో మన ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ అనుబంధ సంస్థ అయినటువంటి కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఇరవై ఒక్క మండలాల్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు, అలాగే మా విశ్వబ్రాహ్మణ కార్యవర్గ సభ్యులు, అలాగే విశ్వబ్రాహ్మణ మహిళా అధ్యక్షురాలు వారు, అలాగే మండలలో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు, వీరందరితో ముఖ్య అతిథులుగా అయినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు చేవూరి రామస్వామి గారు ఆధ్వర్యంలో, అలాగే మా విశ్వబ్రాహ్మణుల మొత్తం ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు అందరం కూడా ఇక్కడ ఆత్మీయ సమావేశం చేయడం జరిగిందండి. ఈ సమావేశం నాకు అందరం కూడా హాజరయ్యి మా విశ్వబ్రాహ్మణుల ఐక్యతతో మేము చేయ కార్యక్రమాలు మా విశ్వబ్రాహ్మణులకు తోడ్పాటుతో వారిని ముందుకు నడిపించడానికి కృషి చేయడానికి మేము అందరూ కూడా ఐక్యంగా ఉండటానికి ఈ సమావేశం చేయడం జరిగిందండి. ఈ సమావేశంలో మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ నాయకులు, అలాగే మా కార్యవర్గంలో గౌరవ అధ్యక్షులు, మేము మా అధ్యక్షులు, మేమంతా కూడా ఇక్కడ సమావేశంలో మేమందరం కూడా ఎలాగా మా విశ్వబ్రాహ్మణులు ముందుకు నడిపించాలి, వారికి ఏ రకమైన సహాయం చేయాలి, వారికి ఏ రకంగా వాళ్ళకి తోడ్పట్టగలం అన్న ఉద్దేశంతో ఈ సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యంగా మా కాకినాడ జిల్లా పరిశ్రమల శాఖ అధికారులు కూడా దీనికి హాజరవుతున్నారు. వాళ్ళు కూడా స్వర్ణకారులకి, కార్పెంటర్లకి వారికి సహాయం ఎలా చేస్తే వారు అభివృద్ధి అవుతారని కూడా వారు సందేశం ఇవ్వడానికి వస్తున్నారు. వారితో పాటు మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకొని ఈ సంఘాన్ని ముందుకు నడిపించడానికి ఈ సమావేశం చేయడం జరిగింది. దీనికి మాకు స్థానిక ఎమ్మెల్యే కానీ, మా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఇది గ్రహించి మాకు విశ్వబ్రాహ్మణులకి ఏ రకంగా సహాయం చేస్తే వారు ముందుకెళ్తారో, వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో గుర్తించి మాకు సహాయ సహకారాలు అందిస్తారని మేము ఈ సందర్భంగా కోరుకోవడం జరిగింది.
అర్జునరావు గారు వచ్చి అనేకమైనటువంటి మంచి విషయాలను ఇక్కడ తెలియజేయడం అనేది చాలా సంతోషించవలసినటువంటి విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఇలాంటి సమావేశాలు జరుగుతున్నప్పుడు పర్టికులర్గా వారు వారి టైంని ఇక్కడ కేటాయించి రావటం అనేది మాకు చాలా సంతోషమైనటువంటి విషయం. అయితే మేము ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేసుకునేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ పథకాలన్నింటినీ కూడా ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాము ఏమిటి అనే విషయం మనకి అవకాశాన్ని బట్టి, వచ్చే అవేర్నెస్ని బట్టి ఈ రోజున కొంతవరకు అవేర్నెస్ జరుగుతూ ఉంది. ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఇలా మనకి యోగా గారు రావటం కానీ, ఇలా వచ్చి చెప్పడం కానీ, ఇంతకుముందు ఇలాంటి పరిస్థితులు లేవు మనకి, కానీ ఇప్పుడు ఇలా చెప్తూ ఉన్నారు. వీటిని పక్కన పెడితే ముఖ్యంగా మాకు పంచవృత్తులండి, స్వర్ణకారులు, వడ్రంగులు, కంచరం, కంబరం, శిల్పం, ఈ ఐదు వృత్తులు చేసుకునేటటువంటి వారు మా విశ్వబ్రాహ్మణులు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఐదు వృత్తులు చేసుకుంటూ ముప్పై లక్షల పైన ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి మా మేము ఈ రోజున అధోగతి పాలైపోయి రోజువారీ కూడా గడవనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే దీనికి ఈ కార్పొరేట్ సెక్టర్ కారణం. ఈ కార్పొరేటీకరణ జరిగిన తర్వాత ఎందుకంటే స్వర్ణకారులకు సంబంధించి అనేకమైనటువంటి జ్యువెలరీ షాపులు పెద్ద పెద్ద కార్పొరేట్ సెక్టర్లో వచ్చేసి రోజువారీ స్వర్ణకారు పని చేసుకునే వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇప్పుడు ఈ రోజున రోజు గడవాలంటే. అలాగే కార్పెంటర్స్కి సంబంధించి మీరు అందరూ కూడా తెలుసు మీకు, పెద్ద పెద్ద మాల్స్ వచ్చేసి ఎవరికి వాళ్ళు వస్తువు కావాలంటే వెళ్ళి కొనుక్కోవటమే తప్ప ఈ రోజున వెళ్ళి కార్పెంటర్స్ కోసం వర్క్ ఇచ్చి చేసుకునే పరిస్థితి లేదు. ఏదన్నా ఇబ్బంది వస్తే వాళ్ళతో పని చేయించుకోవటం, ఊరికి రిపేర్ సెక్షన్ చేయించుకోవడానికే వీళ్ళు పనికి వస్తున్నారు తప్ప పని వాళ్ళగానే మిగిలిపోయి వాళ్ళు కూడా పూర్తిగా పనులు లేక అధోగతి పాలైపోతూ ఉన్నారు ఇప్పుడు పరిస్థితి. అలాగే శిల్పం కానీ, కంచరం కానీ, కమ్మరం కానీ ఈ రోజు ఇటువంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి తప్పకుండా ఉందండి. ఎందుకంటే పోయినటువంటి ప్రభుత్వం ఎన్నో మాకు చేస్తానని చెప్పి చెప్పింది. వారు ఏమీ చేయలేక రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా పోయినటువంటి ప్రభుత్వం విశ్వబ్రాహ్మణుని పట్టించుకోవటం అనేటటువంటి పూర్తిగా విఫలం చెందింది. ఏ విధంగా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా ప్రభుత్వం మారాలి, మారి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత మాకు జరుగుతుంది. ఎందుకనంటే ఈ కార్పొరేషన్స్ ఏర్పాటు చేయడానికి ముందు చంద్రబాబు గారి హయాంలోనే మాకు ఒక ఫెడరేషన్ అనేది ఏర్పాటు చేయడం కానీ, కొన్ని వందల కోట్లు రిలీజ్ చేసి దాని ద్వారా కొన్ని పనిముట్లు చేయడం కానీ మాకు అందరికీ కూడా జరిగింది. కాబట్టి ఆయన వస్తే మాకు మంచి జరుగుతుందని ఆశించాము. ఆయన తరపున మా వాళ్ళందరూ కూడా కృషి చేశారు. ఈ రోజు నా ప్రభుత్వం వచ్చింది. మేమందరం కూడా చాలా సంతోషంగా మాకు మంచి జరుగుతుంది అనేటటువంటి చూస్తూ ఉన్నాం, ఎదురు చూస్తున్నాం.